హాయ్ అండి, నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజైతే మా పిల్లల కోసం ఏం వంట చేశానో మీకైతే చూపించేస్తాను, రండి చూసేద్దాం. గుత్తి వంకాయ కర్రీ అయితే వండుతున్నానండి. చాలా రోజుల తర్వాత అయితే వండుతున్నాను. పిల్లలు తినకూడదని ఇప్పుడు దాకా అయితే వంకాయ గట్ట ఏం వండలేదండి. మొన్న పచ్చడి అయితే చేశాను, వంకాయ పచ్చడి. ఇప్పుడైతే గుత్తి వంకాయ కూర అయితే వండుతున్నానండి. మీకైతే చూపించేస్తాను, చూసేయండి. మన ఛానల్ చూసే ముందు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారే కానీ లైక్ కూడా చేయట్లేదు ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదిగోండి, రోజు అయితే గుత్తి వంకాయ కూర అయితే వండుతున్నానండి. వంకాయల్లోకి అయితే మసాలా కట్ట అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే తయారు చేసేస్తానండి. ఇదిగోండి, గుత్తి వంకాయల్లో మసాలా కట్ట అయితే పెట్టేసుకున్నాను. ఇదిగోండి, టమాటాలు కూడా అయితే వేసేసాను. ఇప్పుడైతే మూత అయితే పెట్టుకుంటాను. ఇదిగోండి, ఇప్పుడైతే వంకాయలు అయితే వేసుకుంటున్నాను.
ఇంకా సేపు అయితే మగ్గనిద్దామండి. ఇప్పుడైతే ఉప్పు కారం అయితే వేసుకుంటున్నాను. కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం, ఒకసారి అయితే కలుపుకుంటున్నానండి. ఇప్పుడైతే కొన్ని వాటర్ అయితే పోసుకుంటున్నాను. ఇప్పుడైతే నేను మసాలా కోసం అయితే ఈ ఏరుశనగుళ్ళు, ధనియాలు, ఏంటి గసగసాలు అయితే ఫ్రై అయితే చేసుకుంటున్నానండి. కొంచెం జీలకర్ర కూడా వేసుకున్నానండి. ఇదిగోండి వేరుశనగుళ్ళు, ధనియాలు ధనియాలు ఆవాలు చిచ్చి ధనియాలు జీలకర్ర కూడా వేగిపోయింది కదా. ఇప్పుడైతే నేను మిక్సీ అయితే పట్టేసుకుంటానండి. ఇదిగోండి ఇప్పుడైతే పేస్ట్ అయితే చేసేసుకున్నాను కదా, ఈ పేస్ట్ అయితే వేసేసుకుంటున్నాను. ఒకసారి అయితే కలుపుకుంటానండి.
ఇప్పుడైతే దీన్ని అయితే బాగా అయితే నూనె అంతా పైకి తేరే వరకు అయితే ఉడకనిస్తానండి. మూత అయితే పెట్టేసుకుంటున్నాను. కూరలు కొందరు ఇప్పుడైతే చూసేద్దాం. ఇదిగోండి చూడండి, చక్కగా కూర అయితే ఉడికిపోయింది చూడండి. ఇప్పుడైతే నేను ఈ కూర అయితే టేస్ట్ అయితే ఎలాగుందో చూసి చెప్తానండి. వంకాయ గుత్తి వంకాయ కూర అయితే ఓకేనా ఫ్రెండ్స్. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. ఇదిగోండి గుత్తి వంకాయ కూరతోనైతే నేనైతే అన్నం అయితే తింటున్నానండి. చక్కగా వేడి వేడిగా ఉంది. ఇదిగోండి వేడి వేడి గుత్తి వంకాయ సూపర్గా ఉందండి. గుత్తి వంకాయని ఎలా తీసుకుని తింటుంటే ఉంది ఫ్రెండ్స్, అబ్బాబ్బా చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి. మేకలు చూడండి మేతని. ఇంటికి మాయా ఎదరక.
బోర్లు చేసి ఊతున్నావా? ఊదేది బోర ఊదు.
ఆయన
అయ్యాము నువ్వు బోరు ఊతుంటా ఏమో అంటున్నా.
అక్కడ తినవచ్చిన కాడ తినలేదు కానీ వచ్చి ఎరిచాను.
ఇది చూడు సూరమ్మ మేక. చిన్నప్పుడు ఇట్లతోటే బోర్లు ఊదుకునేవారే.
ఈ నిమ్మాకు, ఇది గొలుగాకులు,
బొలుగోకులా
ఇది నిమ్మాకు పెద్దగా ఉందని పోసాను. నీకు చూసి వద్దాం అనుకున్నా, ఎందుకు మళ్ళీ ఇందాక చెప్పాను ఊడపోకుదేమో.
బోరు అదంటే బోర్లో ఆయిల్ పోయిందా? అది చూడు అరుస్తుంది. అదిగో.
అది ఎక్కడ ఇదన్నీ.